విధేయతలుగా ప్రకటించుకున్నటువంటి మా కార్పొరేటర్లు స్థానికంగా ఉండేటువంటి ప్రధానమైనటువంటి నాయకులు అందరితో కలిసి మాట్లాడడం దానిని అధిష్టానానికి విన్నవించడం జరిగింది వాళ్ళు పూర్తి స్థాయిలో స్థానికంగా ఏదైతే అభిప్రాయాలని మా కార్పొరేటర్లు కానీ మా ఇన్ఛార్జీలు కానీ చంద్రశేఖర్ రెడ్డి గారు విజయ్ కుమార్ రెడ్డి గారు అదేవిధంగా ప్రధానమైనటువంటి నెల్లూరు కార్పొరేషన్ పరిధిలో రూరల్ నగర నియోజకవర్గాలకు సంబంధించినటువంటి నాయకుల కా వీళ్ళందరూ ఇచ్చినటువంటి సూచనల సలహాలని పరిగణలోకి తీసుకొని మైనారిటీకి సంబంధించి గతంలో అభ్యర్థిని నిలబెట్టాం ఖలీల్ భాయ్కి అవకాశం ఇచ్చాం డిప్యూటీ మేయర్ అయ్యాడు ఆ తర్వాత శాసనసభకు సంబంధించి పంపించాలనేటువంటి లక్ష్యంతో నగర నియోజకవర్గానికి ఎమ్మెల్యే టికెట్ ఇవ్వడం జరిగింది దురదృష్టవశాఖ ఓటమి పాలైనటువంటి పరిస్థితుల్లో ఈరోజు దానికి సంబంధించి మరలా ఉప ఎన్నికలు ఆయన రాజీనామా చేయడంతో ఉప ఎన్నికలు రావడం దానికి సంబంధించి అందరం కూడా సమర్థించి నగర నియోజకవర్గానికి సంబంధించినటువంటి కరిముల్లాభాయ్కి బీఫారం ఇవ్వాలనేటువంటి ఆలోచనతో ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో బీఫారం అందించడం జరిగింది అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏ రోజైతే ఒకవేళ మనం పోటీకి నిలపాలి అని అనుకుంటే ఖచ్చితంగా ఆ సీటు మైనారిటీలకి ఇవ్వాల్సిందే అనేటువంటి అభిప్రాయం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి మేము నగర నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఆఫీస్లో చంద్రశేఖర్ రెడ్డి గారి ఆఫీస్లో అందరితో కలిసి తీసుకున్నటువంటి నిర్ణయం మేరకు మైనారిటీలకు ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అండగా నిలుస్తుంది వాళ్ళకి డిప్యూటీ మేయర్ సీటు ఖరారు చేస్తుంది అనేటువంటిది ఒక సమాచారం వెళ్ళిన తర్వాత లేనటువంటి పరిస్థితుల్లో గత్యంతరం లేక ఈరోజు తెలుగుదేశం పార్టీ కూడా మైనారిటీ అభ్యర్థిని మేము ప్రకటించామని చెప్పి చెప్పుకోవడం జరిగింది అసలు ఎంత సిగ్గు చేయటంటువంటి విషయం అంటే మున్సిపల్ శాఖ మంత్రిగా ఉండేటువంటి నారాయణని చూస్తే పాపం నవ్వాలన్నా ఏడవాలన్నా తెలియనటువంటి పరిస్థితి ఎందుకంటే అసలు ఒక పరిణితి చెందినటువంటి నాయకుడు మాట్లాడేటువంటి విధంగా కానీ ప్రవర్తించేటువంటిగా కానీ ఆయన పరిస్థితులు లేవు ఎందుకంటే మేము అభ్యర్థిని ఖరారు చేసాం మేము గెలిచినటువంటి మేము గెలిపించుకున్నటువంటి మా బీఫాం మీద గెలిపించుకున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులని నిశ్చిక్కుగా నువ్వు డిప్యూటీ మేయర్గా ప్రకటించుకుని మేము అభ్యర్థిని ప్రకటించుకున్నాం దానికి చర్చలు ఏముంది నీకు ఎవరో తెలియనిటువంటి వాడిని తీసుకొచ్చి నా బిడ్డలోనే ముద్దాడినట్టుగా నీకు సంబంధం లేనటువంటి వాళ్ళని తీసుకొచ్చి ఈరోజు మీ వాళ్ళు మాట్లాడుతున్నారు నిజంగా మీ వాళ్ళు మాట్లాడే మాటలు వింటే అసలు మా వాళ్ళైతే పాపం గెలిచినటువంటి వాళ్ళు ఒక మీతో ఉన్నా వాళ్ళకి మానం అభిమానం అనేటువంటిది ఉంటే ఒక్క క్షణం కూడా ఉండదు ఏం మాట్లాడుతున్నారు మీ వాళ్ళు ఆ రోజు మీ వాళ్ళు ఒక్కరు కూడా గెలిచుండే వాళ్ళు కాదు ఏమాత్రం పరపతి లేనటువంటి వాళ్ళు మీరు దౌర్జన్యాలు చేశారు కాబట్టి వీళ్ళు గెలిచారు కానీ లేకపోతే మా సత్తా ఎందుకు చూపించిన వాళ్ళు మా వాళ్ళందరూ గెలిచి ఉండేవాళ్ళు అంటున్నారు అంటే ఏంటి మీరు దౌర్భాగ్యులు బలం లేనిటువంటి వాళ్ళు రాజకీయాలకు పరికి రానేటువంటి వాళ్ళని చెప్పకనే చెప్పేటువంటి పరిస్థితి ఏర్పడింది ఈరోజు మేము తెలుగుదేశం పార్టీ మీద పోటీ అంటాంలే తెలుగుదేశం పార్టీతో మాకేం పోటీ అందులోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులైతే నారాయణ శ్రీధర్ రెడ్డి ఇద్దరు తెలుగుదేశం పార్టీ అభ్యర్థులని గంటల గంటలు మాట్లాడుకున్నారు గంటల గంటలు ఏముంది గంటల గంటలు చర్చించడానికి మాకు సంబంధించినటువంటి వాళ్ళు కొనుక్కొని వాళ్ళతో మీరు గంటల గంటలు సమృద్ధి మేము అందుకనే మా పోటీ తెలుగుదేశం పార్టీతో అనుకోవడం లేదు తెలుగుదేశం పార్టీ లేదు అసలు తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు లేరు అక్కడ అందుకని తెలుగుదేశం పార్టీతో పోటీ అనేటువంటి ప్రసక్తే రాదు పోటీ అంతా ధర్మానికి అధర్మానికి న్యాయానికి అన్యాయానికి నైతిక విలువలకి అక్రమాలకి ద్రోహానికి విధేయతకి మధ్య జరుగుతున్నటువంటి కోట కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఫిరాయించినటువంటి వాళ్ళు మరలా మీ తప్పు తెలుసుకుని విధేయులుగా కొనసాగుతారా లేదా ద్రోహులుగా ముద్రపడతారా ప్రజల్లో అనేటువంటిది ఈరోజు మీరు నిర్ణయించుకోవాల్సినటువంటి సందర్భం ఎందుకు ఈ మాట చెప్తున్నామంటే నెల్లూరు నగరానికి సంబంధించి అనేక సందర్భాలలో మాకు ముస్లిం మైనారిటీలకి సరైనటువంటి గౌరవప్రదమైనటువంటి స్థానం ఏ పార్టీ కూడా ఇవ్వలేదు అన్నటువంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పద్నాలుగులోనే అబ్దుల్ అజీజ్ని నగర మేయర్గా చేయడం జరిగింది సరే దురదృష్టం మా ఎంపికలో లోపమేమో తెలియదు కానీ మరొక మైనారిటీ అభ్యర్థి అయితే విధేయుడిగా ఉండేవాడేమో అటువంటిది ఆ రోజు అబ్దుల్ అజీజ్ని మేయర్గా ప్రకటించడం ఆయన గెలిచిన తర్వాత ఆయన పార్టీ ఫిరాయించి వెళ్ళిపోవడం జరిగింది ఆ తర్వాత కూడా మైనారిటీల మీద మాకేం వ్యతిరేకత లేదు ఏదన్నా ఉంటే మైనారిటీలకు సంబంధించినటువంటి వ్యక్తుల పట్ల మైనారిటీలను మనం వదులుకోలేమని చెప్పి మరలా అవకాశం వచ్చినప్పుడు డిప్యూటీ మేయర్ మైనారిటీ అభ్యర్థికి ఇచ్చాం మరలా ఈరోజు ఇరవై ఆరులో ఎన్నికలు ఇరవై నాలుగులో ఎన్నికలు వస్తే ఇరవై నాలుగు ఎన్నికల్లో కూడా ఈరోజు మరలా శాసనసభకు అవకాశం ఇచ్చాడు అదే పందాల ఈరోజు మరలా గెలుపోవటంలతో సంబంధం లేదు నేను చెప్పినట్టుగా మాకు తెలుగుదేశం పార్టీతో పోటీ లేదు పాప నారాయణ ఆయాసెట్టిపోతున్నాడు కానీ ఏదో పోటీ అన్నట్టుగా పాప రకరకాలుగా పరుగులు తీస్తున్నాడు కానీ మాకు అంత బాధ లేదు ఎందుకంటే మా దగ్గర గెలిచినటువంటి వ్యక్తులే ఇప్పుడు మీరు నిలబెట్టేటువంటి వ్యక్తి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫార్మ్ మీద గెలిస్తే ఏమాత్రం సిగ్గు లేకుండా మేము ఫార్మ్ ఇస్తాం డిప్యూటీ మేయర్కి అని చెప్పి చెప్పి మీరు మాట్లాడుకుంటున్నారు కాబట్టి మీకు అసలు నైతికంగా మాట్లాడేదానికి కానీ పోటీ చేసేదానికి కానీ హక్కు ఉందా అనేటువంటిది ఒకసారి విచారించుకుంటే మంచిది కాబట్టి ఆ పరిస్థితుల్లో కొంతమంది ఫోన్లు చేస్తున్నారు పాపం మాకు ఫోన్లు చేసి మా మనసంతా అక్కడే ఉంది కానీ మా పనులు మాకు సంబంధించినటువంటి ఇబ్బందులు ఈ నారాయణ మున్సిపల్ శాఖ మంత్రిగా ఉండడం దీనివల్ల ఇబ్బందులు పడుతున్నామని చెప్పి చెప్పి మాట్లాడుతున్నారు పాపం ఎంత దారుణమైనటువంటి పరిస్థితి అంటే నారాయణకి చూస్తే నాకు బాధేస్తుంది పగవాడు కూడా ఉండకూడదు ప్రతి ఒక్కరు బెదిరిస్తున్నాడు నేను నుంచి మేము పోటీ చేస్తాం పోటీ చేస్తా నాకు పది లక్షలు బొత్తికించడానికి మామూలు వాడికి ఐదు లక్షలు నారాయణ మెడికల్ కాలేజీలో నిన్నటి నుంచి జల్లింపులు ప్రారంభమయ్యే డిస్ట్రిబ్యూషన్ స్టార్ట్ అయింది స్టార్ట్ అయ్యే ఇప్పుడేమవుతుంది ఈరోజు నిన్న ఐదు తీసుకున్నాడు ఎవరు మామూలుడు పోటీ చేస్తాను అన్నాడుకి అంత ఇచ్చాడు పది ఇచ్చాడు ఈరోజు ప్రతి ఒక్కరు నేను పోటీ చేస్తాను అంటున్నాను ఆ పని కోసం నారాయణ పరిస్థితి ఏ విధంగా తయారైందంటే నారాయణ పేమెంట్లు చేసుకోవాల్సిందే తప్ప ప్రజాబలాన్ని ఎప్పుడూ ఎప్పుడు కూడా సంపాదించుకోలేదు కాబట్టి ఆ పేమెంట్లు చేసుకునేటువంటి పేమెంట్ బ్యాచ్ ఏదో పది మందిని పెట్టుకొని ఏదో రకరకాలుగా కాబట్టి ఒక్కసారి చూసుకోండి చరిత్ర నేను చెప్పేది కాదు రెండు వేల పద్నాలుగులో ఎన్నికల్లో చాలా మంది కార్పొరేటర్లు గెలిచారు ఆ రోజు మా పార్టీ పక్షాన్ని మేయర్తో తహా ఫిరాయించారు ఆ తర్వాత మేయర్కి ఎన్ని అవకాశాలు వచ్చినా అసీజ్కి అది ఆ స్థానం నుంచి పైకి ఎదగలేకపోయాడు ఆ రోజు మేము ఇచ్చినటువంటి స్థానమే మేయర్ స్థానం తప్ప తెలుగుదేశం పార్టీ గత పదేళ్ళుగా వాడుకునింది తప్ప ఏదో మన ఒక్కకోటి చేరుకునేది చెప్పి ఏదో నామకే వస్తా ఉంటే కట్టబెట్టింది తప్ప ఎక్కడా కూడా ఆ స్థాయికి ఎదగలేకపోయాడంటే అలా ఒప్పుకోలేదు ఆ పార్టీలో గెలిచి పార్టీకి ద్రోహం చేసామని అనుకున్నాడు కాబట్టి అక్కడ దెబ్బతిన్నాడు అదేవిధంగా మీరు ఒకసారి కార్పొరేట్ పరిస్థితి చూడండి ఆ రోజు ఎవరైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బీఫారం మీద గెలిచారో జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో పార్టీ ఫరాయించారు వాడికి దాదాపుగా రాజకీయ భవిష్యత్తు అనేటువంటిది సీల్ పడిపోయింది మరలా వాళ్ళు గెలిచేటువంటి పరిస్థితి రాలే కాబట్టి ఈ రోజు కూడా అదే చరిత్ర పునరావృతమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి పాప వీళ్ళందరూ ఒక సంవత్సరం తర్వాత ఏక్ దింకా బహుశా లాగా ఒక్కరోజు ఒక్క టర్మ్ కార్పొరేటర్లుగా ఉండి వెళ్ళిపోయేటువంటి పరిస్థితి దేనస్థితికి చేరుకునేటువంటి సందర్భం కాబట్టి ఈరోజు అందరికీ ఒకటే చెప్తున్నాం మా ఉద్దేశ్యం పార్టీకి సంబంధించినటువంటి దాంట్లో గెలుపు ఓటంలో అనేటువంటి సహజం ఎవ్వరూ గెలుస్తామని పోటీ చేయం కానీ విధానాలు ఉంటాయి ప్రజాస్వామ్యంలో కొన్ని విధానాలు కట్టుబడి ప్రజాస్వామ్య విలువలు కట్టుబడి రాజకీయ పార్టీలు పనిచేస్తాయి అందులో భాగంగానే ఈరోజు మా దగ్గర నుంచి వెళ్ళిపోయినటువంటి వాళ్ళు మా మీదే పోటీ చేసేటువంటి పరిస్థితి ఏర్పడింది అనేటువంటిది ప్రజలకు తెలియాలి ఈ ఫిరాయించినటువంటి వాళ్ళు ఏ ముఖం పెట్టుకుని రేపు ప్రజల ముందుకు వెళ్తారు ఈ ద్రోహులు అనేటువంటిది ప్రజలకు అర్థం కావాలి కాబట్టి వీళ్ళని నమ్మి ఓటు వేస్తే ఆ అమ్ముడు పోతారు తప్ప మనం వేసినటువంటి ఓట్లు వీళ్ళు అమ్ముకుంటారు తప్ప మనం ఇచ్చినటువంటి పదవి వీళ్ళు అమ్ముకుంటారు తప్ప వీళ్ళని నమ్ముకుని మనం వెళ్ళబడలేదనేటువంటి భావం ప్రజల్లో కలగాలనేటువంటి లక్ష్యంతోనే ఈరోజు ఆ విలువలకు కట్టుబడే ఈరోజు పోటీ పెడుతుంది దానికి సంబంధించిన దాంట్లో చాలా సంతోషకరమైనటువంటి విషయం ఏమిటంటే మా వాళ్ళందరూ కూడా ఉన్నటువంటి కార్పొరేట్లు అందరితో మాట్లాడడం స్థానికంగా ఉండే వాళ్ళందరితో మాట్లాడడం అందరూ ఒకటే మాట చెప్పారు ఖచ్చితంగా పోటీ వేయాల్సిందే మనం దీనిని ఏదో మామూలుగా వీళ్ళు చేసేటువంటి దాంట్లో ప్రజల ముందు మనం దోషులుగా వీళ్ళని నిలబెట్టాల్సిందే ఏమి జరిగిందనేటువంటిది ప్రజలకు గుర్తు చేయాల్సిందే లేని పరిస్థితుల్లో ఇది సరిగా ఉండదు ప్రతి ఒక్కరు కూడా ఇదే విధంగా ఉంటాడని అని చెప్పి ఎందుకంటే కొంతమంది చెప్తున్నారు పాపం మేము మాట్లాడే మాటలో మాలో గెలిచి అవతల పోయినటువంటి కార్పొరేట్ ఒక్కొక్కడికి జాటి దెబ్బలాగా తగ్గుతున్నాయి వాస్తున్నాయి తెలియకుండా పాపం కడతలు కడుతున్నాయి కారణం ఏంటంటే అయ్యో తప్పు చేసామనేటువంటిది ఎందుకంటే పైకి ఎన్ని మాట్లాడినా ప్రతి ఒక్కడికి అంతరాత్మ అనేది ఉంటుంది ఆ అంతరాత్మ మురుగుతానే ఉంటుంది ఏమని ఒరే నువ్వు తప్పు చేసావు కదా ఆడ గెలిచి గెలివు కదా అని చెప్పి చెప్పినటువంటిది వస్తానే ఉంటుంది కాబట్టి ఆ బాధ మీకు కలగకుండా ఖచ్చితంగా చెప్తున్నాం మీరు భవిష్యత్తులో చరిత్రహీనుగా మిగిలిపోతారు దానికి సంబంధించి విప్పు జారీ చేశాం ఈరోజు మా చంద్రశేఖర్ రెడ్డి గారు ఎమ్మెల్సీ గారు అందరూ వెళ్ళి విప్పు రిటర్నింగ్ ఆఫీసర్కి ఇచ్చి వచ్చారు కాబట్టి రేపు విప్పు జారీ చేస్తున్నాం విప్పు కింద మాకు సంబంధించి సోదరుడు ఊటుకూరు నాగార్జుని విప్పుగా నియమించడం జరిగింది రేపు ఆయన అందరికీ విప్ అందజేస్తాడు విప్పు జారీ చేస్తాడు విప్పు జారీ చేసిన తర్వాత కరిమలబాయ్ ఓటు వేయండి అని చెప్పి అడుగుతాం లేని పరిస్థితుల్లో వాళ్ళందరూ కూడా ఈ పార్టీ మీద గెలిచినటువంటి వాళ్ళు మీరేమి ఇండిపెండెంట్ గా గెలిచినటువంటి వాళ్ళు కాదు పార్టీ బీఫారం మీద గెలిచినటువంటి వాళ్ళు ఫ్యాన్ గుర్తు కొట్టేస్తే కార్పొరేట్లు అనేటువంటి వాళ్ళు కాబట్టి మీరు రేపు ఖచ్చితంగా భారీ మూల్యం చెల్లించుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది మీ డిస్క్వాలిఫికేషన్ సాధారణంగా టెక్నికల్గా డిస్క్వాలిఫికేషన్ శాశ్వతంగా ప్రజలకు సంబంధించి పొలిటికల్ డిస్క్వాలిఫికేషన్ పదవి మాత్రమే అనర్హత రేపు శాశ్వతంగా రాజకీయాల్లోనే మీ ప్రజా జీవితానికే ప్రజల అనర్హత ప్రకటించేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది కాబట్టి వీటి ఆలోచన చేసి ఎక్కడా కూడా వెనకంజ వేయకూడదు దీనిని జరిగేటువంటి అన్యాయాన్ని ఎందుకంటే నారాయణ ఈ రోజు నారాయణకి రాజకీయ పరిణితి లేదు ఎందుకు చెప్పానంటే రెండు వేల పద్నాలుగులో నలభై ఆరు జిల్లా పరిషత్ స్థానాల్లో ముప్పై ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిస్తే వాయిదాల మీద వాయిదాలు వేయించి వాళ్ళని గెలిపించుకోవాలి అటువంటి ఒక విమల ప్రయత్నం చేశాడు రకరకాలైనటువంటి కుట్రలు పొద్దురాలు పడినాడు అంటే నాకు శక్తి లేదు నాకు ప్రజల్లో బలం లేదు కానీ నా దగ్గర డబ్బు ఉంది కాబట్టి నేను కొనుక్కుంటాను కష్టపడి మీరు గెలిపించండి మీరు గెలిపించినటువంటి వాడు నేను కొనుగోలు చేస్తాను అన్నట్టుగా ఈరోజు దానికి సంబంధించి ఎప్పుడు నెల్లూరుకి రాన్నటువంటి వాడు రాజధానిలో హడావిడిగా ఉండేవాడు టెండర్లు గిండర్లు వ్యవహారం ల్యాండ్స్ గీల్స్ అంతా హడావిడిగా ఉంటున్నటువంటి వాడు పాపం ఎక్క ఎక్క నన్ను నెల్లూరుకు పరుగులు తీసి దానికి సంబంధించి ఏదో కొద్దిపాటి పొరపొచ్చా అని సర్దుబాటు చేసుకుంటున్నాం అని చెప్పి వాళ్ళందరితో కూర్చొని మాట్లాడి రకరకాలుగా ఆయన గంటల గంటలు ఏ ముందు గంటల గంటలు ఆడు మా దగ్గర గెలిచిన అభ్యర్థులు మొదలు పెట్టేటప్పుడు గంటల గంటలే ఉంది నారాయణ నువ్వు గెలిచుకున్నప్పుడు ఉంటే ఓయమ్మా నీటి నేను కష్టపడి గెలిపించాను వీళ్ళ కోసం నేను ఎంత ప్రచారం చేశాను వీళ్ళ కోసం ఎంత తిరిగానే కాబట్టి నీళ్ళు ఎట్లా గెలిపించుకోవాలనేటువంటి ఆలోచన ఆ కష్టమంతా పడింది మేము నువ్వు ఎంత చేయప్పటికీ ఆన్లైన్లో పెట్టి కొనుక్కున్నట్టుగా ఫోన్ చేసి కోనుకుంటావు అందరినీ మామూలుగా మనం ఏదైనా ఆన్లైన్లో ఆర్డర్ చేసినట్టుగా కార్పొరేటర్ ఆన్లైన్లోనే ఆన్ చేసి ఇప్పుడు వాళ్ళు ఆన్లైన్లో మాత్రం డచ్చులోకి వస్తాయి నువ్వు నేర్పించిందే కదా కాబట్టి ఇవన్నీ ఉన్నటువంటి నేపథ్యంలో నేను మరలా మరలా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులందరికీ కూడా అపీల్ చేసేది దయచేసి మీరు ఏదన్నా మీరు చేసినటువంటి దాన్ని పొరపాటు అనుకుంటున్నాం తప్ప అదేం తప్పు అనుకోవటం లేదు లోపం అనుకోవటం లేదు ఏదో తొందరపాటు ఉండవచ్చు మిమ్మల్ని భయపెట్టో ప్రలోభ పెట్టో రకరకాలుగా కాబట్టి వీటన్నిటిని వదిలేసి రేపు జరిగేటువంటి ఎన్నికల్లో పార్టీ దీనికి సిద్ధాంతానికి కట్టుబడి విప్పు జారీ చేస్తున్నాం కాబట్టి దాని ప్రకారం మేము నిలబెట్టినటువంటి అభ్యర్థి కరీముల్లా గారికి మీరు ఓట్లు వేసి గెలిపించండి అని చెప్పి చెప్పి మేము అభ్యర్థిస్తున్నాం అదేవిధంగా రాబోయేటువంటి రోజుల్లో కూడా ఏ విషయంలో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీరేదో ఆగడాలు చేస్తుంటే మేము చేతులు ముడుచుకుని కూర్చునేటువంటి వాళ్ళని కాదు అని చెప్పడానికి ఈరోజు మేము పోటీలోకి రావడం జరిగింది మేము పోరాడేటువంటి అంతే తప్ప మీరు మీ ఇష్టప్రకారం మా ఇష్టప్రకారం చేసి మేమేదాడు జరిగిపోయినని దాన్ని కొడుకు దీనికి అవుట్లు కాల్చుకుంటా పోతామని అంటే మీ యోట్లు శబ్దం వినడానికి సిద్ధంగా ఉండేవాళ్ళం కదా మేము అంతకన్నా పది రెట్లు శబ్దం మీ చెవుల్లో పేల్చడానికి సిద్ధంగా ఉండేటువంటి వాళ్ళు జిల్లాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ప్రతి ఒక్కరూ మీరు అనుకోవచ్చు రేపు గెలిచి అవుట్లు కాల్చిపోతాం రేపు ఒక్కరోజు అవుతులు కాల్చుకుంటారు ఆడ తాగదు మీకు మీరున్నటువంటి పదవులో ఉన్నటువంటి రోజులు మీ చెవులలో ఈ అవుట్లు పేల్తూనే ఉంటాయి గోవా పగులుతానే ఉంటుంది అయ్యో తప్పు చేసేవి వీళ్ళు చేసినటువంటి మాట మేము మాట్లాడినటువంటి ప్రతి మాట మీకు చంపబెట్టులాగే అనిపిస్తుంది అయ్యో తప్పు చేసేవి కదా అని కాబట్టి ఇటువంటి నేపథ్యంలో మేము పోటీ పెట్టాలనేటువంటి నిర్ణయం తీసుకున్నాం జగన్మోహన్ రెడ్డి గారు మమ్మల్ని ప్రోత్సహించి మాకు పూర్తి స్వేచ్ఛ స్వతంత్రం ఇచ్చి మీ కార్పొరేటర్లు స్థానికంగా ఉండేటువంటి ఇన్ఛార్జీలు మీ నాయకులు ఏమి చెబితే అది చేయండి అని చెప్పి చెప్పి పాప ఆయన వెంటనే ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళ కోరికని ఇది అధిష్టానం వర్గం కాదు అధిష్టానికి నివేదించాం మననే గతంలో జరిగినటువంటి వాటిలో చెప్పాం చెప్పిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు మారు మాట్లాడకుండా మా నాయకుడు మీరు ఏ విధంగా అనుకుంటే గెలుకోటలతో సంబంధం లే మీరు ఏ విధంగా అనుకుంటే అక్కడ ఉన్నటువంటి పరిస్థితులను బట్టి మీరు వెళ్ళండి అని చెప్పి చెప్పి వెంటనే దానికి సంబంధించినటువంటి ఏర్పాట్లు చేసుకోండి అని చెప్పడం జరిగింది అందుకనే బీఫామ్ తీసుకొచ్చి ఈరోజు కరీమల్ల బాయ్కి బీఫామ్ ఫామ్ అందజేశాం అందరూ కార్పొరేటర్లు నగర నియోజకవర్గం రూరల్ నియోజకవర్గం ఇన్ఛార్జిగా ఉన్నటువంటి విజయన్న ఒక శుభకార్యం ఉండి కుటుంబ సభ్యులతో హైదరాబాద్ వెళ్ళాడు దగ్గర కుటుంబానికి సంబంధించి దానివల్ల ఆయన ఈరోజు హాజరు కాలేకపోయాడు ఆయన వెంటనే ఫోన్లో మాట్లాడాడు కాబట్టి అందరితో సంప్రదిస్తున్నాం కరీములభాయ్ కూడా అందరూ యాభై నాలుగు మందిని ఆయన మినహాయిస్తే యాభై మూడు మంది అదేవిధంగా మాకున్నటువంటి ఓటు ఎమ్మెల్సీ ఓటు ఇవందరినీ కూడా అభ్యర్థిస్తాడు అందరినీ నాకు మద్దతు ఇవ్వండి అని చెప్పి చెప్పి కోరతాడు కాబట్టి తప్పనిసరిగా మరొకసారి మా మాట మన్నించినటువంటి మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారికి ఎలుపు ఓడమలతో సంబంధం లేకుండా పోటీ చేయాలనేటువంటి ముందుకు వచ్చినటువంటి మా కార్పొరేటర్లకి గెలుస్తామా ఓడతామా అనేటువంటి బెంగ లేకుండా ఏది ఏమైనా సరే పార్టీ అధిష్టానం నిర్ణయమే నాకు శిరోధారమని చెప్పి చెప్పి కరీమల్లాభాయ్ నువ్వు ఉండాలి అనగానే అయ్యా మీ ఇష్టం పార్టీ నిర్ణయానికి నేను కట్టుబడి ఉంటాను అని చెప్పి చెప్పి పాపం పోటీ చేయడానికి ముందుకొచ్చినటువంటి సోదరుడు కరిమల్లాభాయ్ గారికి అందరికీ పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ ఇది పోరాటంలో తొలిమెట్టు కార్పొరేషన్కి సంబంధించి కాబట్టి ఖచ్చితంగా రాబోయేటువంటి రోజుల్లో కూడా మా పోరాటం అన్ని విధాల ప్రజలకు సంబంధించిన ప్రజా సమస్యల పరిష్కారంలో కానీ ప్రజా సమస్యల పట్ల నిలదీయడంలో కానీ వీళ్ళు అనుసరిస్తున్నటువంటి అనైతిక విధానాలను ప్రశ్నించడంలో కానీ మా పోరాటాలు కొనసాగుతాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మీ సమక్షంలో అందరి సమక్షంలో ఈరోజు రోజు అభ్యర్థిని ప్రకటించాలనేటువంటి ఆలోచనతో అందరం కూర్చొని మాట్లాడుకొని ఈ రోజు కరిమల్లా భాయ్ అభ్యర్థిగా ప్రకటించాం ఆయన ఎన్నికలకు సంబంధించి రేపు డిప్యూటీ మేయర్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారిక అభ్యర్థిగా నిలబడేటువంటి పరిస్థితి ఉంది కాబట్టి ఇటువంటి నేపథ్యంలో మేము పోటీకి సిద్ధపడడానికి కారణం ప్రజలకు తెలియజెప్పాలి అంతిమంగా ప్రజలు న్యాయ నిర్ణేతలు ప్రజలిచ్చినటువంటి తీర్పు వక్రీకరిస్తున్నటువంటి నేపథ్యంలో వీళ్ళకి మరలా ప్రజలే తిరిగి బుద్ధి చెప్పేటువంటి విధంగా ఎవరైతే గెలిచారో వాళ్ళకి గెలిచిన తర్వాత ప్రోత్సహిస్తున్నటువంటి నాయకులు కూడా రేపు భవిష్యత్తులో బుద్ధి చెప్పేటువంటి విధంగా విధానాలు ఉండాలనేటువంటి ప్రధానమైనటువంటి ఆలోచనతోనే ఈరోజు రంగం సిద్ధం చేసి పోటీకి రంగం సిద్ధం చేసి మేము పోటీకి సంబంధించినటువంటి అభ్యర్థులను ప్రకటించడం జరిగింది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం సీక్రెట్ ఓటింగ్ అసలు లేదు సిస్టంలో మంత్రి గారు అడగాల్సింది నువ్వు రాయాలి కదా అయ్యా నువ్వు ఇచ్చినటువంటి ఏ పథకానికి ఆకర్షితులు పథకం ఇచ్చాడో చెప్ప నెంబర్ వన్ నువ్వు ఆడబెట్టనిది ఇచ్చావా ఆకర్షితులు అయ్యారా చెప్పాలా ఆడబెట్టనిది ఇచ్చాను ఆకర్షితు నెంబర్ టూ నిరుద్యోగ వృత్తి ఎంత మూడు వేల రూపాయలు ఇచ్చావా ఎంతమంది ఆకర్షితులు అయ్యారు నెంబర్ త్రీ ఉచిత బస్సు వేస్తాను అన్నావు పోతా ఉందా మామూలుగా మొన్న దసరావి మన సంక్రాంతి అంటవి మళ్ళీ ఇప్పుడు ఉగాది అంటుంటివి పోతా ఉంది ఉచిత బస్సు ఏమన్నా ఇచ్చావా దాని మీద ఎంతమంది ఆకర్షితులు అయ్యారు రా నాలుగో పాయింట్కి రా నాలుగో పాయింట్ వచ్చేటప్పటికి ఇది రైతులకు సంబంధించినటువంటి రైతు భరోసా ఎంతమందికి ఇచ్చావు దానికి ఎంతమంది ఇచ్చారు చిట్టు తల్లికి నీకు పదహైదు వేరు నీకు పదిహేను వేరు నీకు పదిహేను వేరు నీకు పదిహేను వేరు ఎంతమందికి ఇచ్చిన పదహేన వేరు ఎంతమంది ఆకర్షితులైన దానికి తిప్పుడు ఐదు ఆరు దగ్గరికి వచ్చినప్పటికి గ్యాస్ సిలిండర్లు దుర్మార్గుగా మూడు సిలిండర్లు ఇస్తారు ఒక సిలిండర్ కూడా ఎంతమంది నిన్ను ఆకర్షితులు అయిన అంటే ఆకర్షితులు అయ్యేటువంటి వాడు ఒక పర్సెంట్ కూడా ఉంటారు కానీ నారాయణ్ని దూషించేవాడు వంద పర్సెంట్ ఉంటారు కాబట్టి అయ్యా ఏ పథకం ఇస్తే నీకు ఆకర్షించారు నేను మెడికల్ కాలేజీలో ఇచ్చే డబ్బు పథకం తప్ప పంపిణీ అనేది అడగాల్సినటువంటి పరిస్థితి కాబట్టి ఆయన పథకాలకు ఆకర్షణ అసలు నారాయణకి ఏ పథకాలు చెప్పారు గుర్తుంటే కదా నారాయణ ఏడున్నాడు సూపర్ సిక్స్ పెట్టినాడు లేడు కదా ఇలా వ్యాపారం చేసుకుంటాడు విద్యా రంగం వ్యాపారం అందుకని నారాయణకి పాపం పథకాలకి తేడా తెలియదు నారాయణ వేల రూపాయలు చేసే పథకం అనుకుంటున్నాడు పెన్షన్ నారాయణకి పథకాలు తెలియదు అందుకని పాప నారాయణ గురించి ఎందుకు మాట్లాడు నారాయణ ఏదో కూడా పాపం కొట్టుకుంటుంది ఏం తెలిసి నారాయణకి రాజకీయాలు ఏమి తెలిసి నారాయణకి సూపర్ సిక్స్లు ఏమి తెలిసి నారాయణకి ప్రజాబలం ఏమి తెలిసి నారాయణకి సంబంధించినటువంటి దాంట్లో ఆయన వ్యూహకర్త కాబట్టి ఆయన ఏదన్నా వ్యాపారం చేయగలడు దానం సంపాదించగలరు తప్ప మీరు అడగాల్సింది ఇది అయ్యా నువ్వు చెప్పినటువంటి సమక్షేమ పథకాలు అంటున్నాడు చంద్రబాబు నాయుడు ఇప్పుడు కూడా నువ్వు చెప్పిన ఆ సమక్షేమ పథకాలలో ఏ సమక్షేమ పథకాలను చూసి ప్రజలు ఆకర్షించారయ్యా మీ నాయకుడు చెప్పినట్టుగా నేనైతే బాగుంటుంది నేననే ముఖ్యమంత్రి మీటింగ్లోనే పిల్లలు ఏమో నువ్వు ఇచ్చిన ప్రైవేటీకరణ చేస్తున్నావు అని చెప్పి శుద్ధిగా ఉండాలని మాట్లాడడానికి అది మీ రియాక్షన్ జనాలు మీకు ప్రగతి కాబట్టి నారాయణకి కొనుగోలుకి ప్రజా బలానికి తేడా తెలియదు ఓట్లు వేసుకున్న తర్వాత కొనుక్కుంటారు సార్ రెడీమేడ్ అని ఆన్లైన్లో ఆర్డర్ చేసేది అందుకని చెప్పి అతను తెలియదు తెలియక పాపం పక్కన సమక్షేమ పథకాలకి ఈయన చూసి ఈయన డబ్బు ఉంది కాబట్టి ఆకర్షిస్తా కేంద్ర బడ్జెట్ కేంద్ర బడ్జెట్ ఈరోజు సింపుల్ కదా మనము ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించి ఈయన ఒక పక్క ఆయన ఒక పక్క ఇద్దరు పాత్రల్లో వీర తాడలు వేసేవాడు పడా పడా అని చెప్పి తాడు వేసుకొని కొట్టుకుంటున్నవాడు సౌండ్ వచ్చింది దెబ్బలే దగ్గర అట్లా వీళ్ళిద్దరు చెరుకులు వేరదాడు వేసుకొని కొట్టుకుంటున్నారు తప్ప ఎవరు పవన్ కళ్యాణ్ పక్క చంద్రబాబు పక్క పాప వీడు ఏమి లేకపోయినా సౌండ్ తప్ప ఏమి లేకపోయినాయి వీళ్ళిద్దరు సౌండ్ ఎక్కువ ఉంటుంది కానీ జనాలకు వచ్చినటువంటిది ఏమి లబ్ధి ఏమి కాబట్టి మీరు చెప్పినటువంటి దాంట్లో ఆంధ్ర రాష్ట్రానికి ఉన్న మెట్రో రైలు వచ్చిందా ఏదైనా రాజధానికి సంబంధించి అప్పు తప్పులు నిధులు ఏమన్నా ఇచ్చాడా పోలవరానికి సంబంధించి ఎత్తు తగ్గించడం తప్ప పోలవరానికి సంబంధించి ఎందుకో ఇటు విధంగా ఇంత గ్రాండ్ ఇచ్చి ఇది విధంగా పూర్తి ఫుల్ ప్లేటెడ్గా పూర్తి చేస్తానని చెప్పి చెప్పాడా ఏమి లేదు కదా పని రైల్వే జోన్ ప్రకటించారా ప్రత్యేక హోదా ప్రకటించారా బ్యాక్వర్డ్ రీజన్కి సంబంధించినటువంటి వెనుకబడినటువంటి ప్రాంతాలకు ఏదైనా ప్రత్యేకమైనటువంటి నిధి ప్రకటించారా ఏమీ లేదు కదా ఏమి లేదు భారతదేశానికి ఇచ్చినటువంటి దాన్ని పాపం ఆంధ్ర రాష్ట్రానికి వచ్చినట్టుగా మాట్లాడుతున్నారు భారతదేశానికి గుర్తించినటువంటి దాన్ని చంద్రబాబు నాయుడు ఆంధ్ర రాష్ట్రానికి చంద్రబాబు పెట్టగా మాట్లాడుతున్నాడు చంద్రబాబు పాపం అలిజి మర్స్ అప్పుడప్పుడు ఎక్కువ అట్లాంటి వస్తుంటాయి అంటే నేను సాధించానేమో అనేటువంటి భ్రమలో ఉంటాడు అది భారతదేశానికి వచ్చినటువంటి బడ్జెట్ తప్ప ఆంధ్ర రాష్ట్ర బడ్జెట్ కాదు బడ్జెట్ లో ఆంధ్ర రాష్ట్రానికి ఎక్కడా ఏమీ మనకున్నటువంటి పరిస్థితులు లేవు చంద్రశేఖర